హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైసీపీ అభిమానులకి ఒక గుడ్ న్యూస్. అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన ఈడీ కేసుని తెలంగాణ హైకోర్టు ఎట్టి కొట్టివేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆయన వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత కొంతమంది కాంగ్రెస్ పెద్దలు ఆ వైసీపీ పార్టీని ఎలా అయినా చంపేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డిని దాదాపు పదహారు నెలలు జైల్లో కూడా పెట్టడం జరిగింది. ఆయన మీద రకరకాల ఈడీ కేసులు, సిబిఐ కేసులు, అంటే ఆయన బయటకు వస్తే మళ్ళీ వైసీపీ పార్టీ ఎదిగిద్దనే ఉద్దేశంతో ఆయన ఎలా అయినా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆయన మీద రకరకాల కేసులు నమోదు చేసి దాదాపు పదహారు నెలలు కూడా జైల్లో ఉంచడం జరిగింది. అయితే ఈ సందర్భంలో భాగంగా ఆయన మీద నమోదు చేసిన ఈడీ కేసును రీసెంట్గా తెలంగాణ హైకోర్టు ఆధారాలు లేవు అన్నట్లుగా ఆ యొక్క పిటిషన్ని డిశ్చార్జ్ అయితే చేయడమే జరిగింది. అంటే ఒక రకంగా క్వాష్ చేయడమే జరిగింది. అది ఎలానంటే మీ అందరికీ తెలుసు, ఒక ప్రభుత్వంలో తప్పు జరిగితే ఆధారాలు ఉండాలి. ఇప్పుడు వైఎస్ఆర్ హయాంలో జగన్మోహన్ రెడ్డి క్విట్రోకో ద్వారా లబ్ధి పొందారు అని చెప్పేసి ఆయన మీద కేసులు నమోదు చేశారు. కాకపోతే ఆధారాలు అక్కడ తప్పు జరిగింది అని చెప్పేసి ఆధారాలు ఉండాలి. కాకపోతే ఆధారాలను నిరూపించడంలో ఈడీ విఫలమైంది. అందుకోసమే కేసు కొట్టేస్తున్నాం అన్నట్లుగా హైకోర్టు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క కేసులో సంబంధించిన అప్పటి ప్రభుత్వ ఐ ఐఏఎస్ అధికారులు అలాగే పారిశ్రామికవేత్తలు, అంటే జగన్మోహన్ రెడ్డి ఎవరి ద్వారా లబ్ధి పొందారో ఆ పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి, అయితే వీళ్ళ ముగ్గురు కూడా ఈ కేసులో మాకు ఎలాంటి నష్టం జరగలేదు. ఐఏఎస్ అధికారులు ఏం చెప్తారంటే మేము ప్రభుత్వం ఏది చెప్తే అది చేసినాం, ఆఖరికి ప్రభుత్వమే ప్రభుత్వం తరపున ఏం తప్పు జరగలేదని చెప్పేసి ప్రభుత్వమే చెప్పింది. అలాంటప్పుడు మేమెందుకు బాధ్యులు అవుతామని చెప్పేసి ఐఏఎస్ అధికారులు వాళ్ళ మీద కేసు నమోదైతే వాళ్ళు కూడా డిశ్చార్జ్ పిటిషన్ కోసం హైకోర్టుకి వెళ్ళారు. అయితే వాళ్ళ యొక్క పిటిషన్ కూడా అంగీకరించిన కేసు వాళ్ళ యొక్క మీద ఉన్న కేసుని కూడా కొట్టివేయడం జరిగింది. అలాగే పారిశ్రామికవేత్తలు పారిశ్రామికవేత్తల యొక్క ఆరోపణలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఏదో ఒక లాభం చేశారు, షేర్లు కొనిపించడం వల్ల వాళ్ళకి నష్టం చేశారని చెప్పేసి పారిశ్రామికవేత్తల మీద ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే పారిశ్రామికవేత్తలు కూడా ఏమన్నారంటే ఇక్కడ మాకేం నష్టం జరగలేదు, మేము రెండు రూపాయలకు కొన్న షేరు పది రూపాయలకి అమ్ముకున్నాం, మాకేం నష్టం జరగలేదు. అయితే ఇక్కడ ప్రభుత్వానికి నష్టం జరగలేదు, అలాగే పారిశ్రామికవేత్తలకు నష్టం జరగలేదు. అయితే ఇక్కడ ఎలాంటి ఆధారాలు లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి క్విట్రోకో చేశారు, ప్రభుత్వానికి నష్టం కలిగించారని చెప్పేసి ఎలాంటి ఆధారాలు లేవు. కాబట్టి ప్రభుత్వమే ఒక అఫిడవిట్ వేసింది. అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం ప్రభుత్వం తరపున ఎలా ఎలాంటి తప్పు జరగలేదని చెప్పేసి అధికారులను కాపాడటం కోసం ఒక అఫిడవిట్ వేసింది. అయితే ఇలాంటి సందర్భంలో అటు ప్రభుత్వం ఇక్కడ తప్పు జరగలేదని చెప్పింది, అధికారులు తప్పు జరగలేదని చెప్తున్నారు, పారిశ్రామికవేత్తలు మాకు ఎలాంటి నష్టం జరగలేదని చెప్తున్నారు. అయితే ఇలాంటి సందర్భంలో మరి ఇంకా ఈ కేసులో నాకేం సంబంధం ఉంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిశ్చార్జ్ పిటిషన్, ఈ కేసులో నా తప్పు లేదన్నట్లుగా ఒక డిశ్చార్జ్ పిటిషన్ని హైకోర్టులో వేయడం జరిగింది. ఈ విచారణని స్వీకరించిన హైకోర్టు ఈ యొక్క కేసుని రద్దు చేస్తూ, అంటే డిశ్చార్జ్ చేస్తూ ఒక రకంగా క్యాచ్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఫేక్ ఏదైతే అప్పుడు దాదాపు లక్ష కోట్లు నలభై మూడు వేల కోట్లు సంపాదించారన్న ఆరోపణ ఈడీఏ కేసు కొట్టేసింది కాబట్టి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ అభిమానికి ఒక పెద్ద రిలీఫ్ అనే మనం చెప్పుకోవాలి. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.